టీవీలలో చూస్తున్నాం.
అన్నా, వాళ్ళని మాట్లాడొద్దని చెప్పండి. వాళ్ళు మీటింగ్ పెట్టినారంటే.
ఇదో అయ్యా, ఎనుకున్నాను మాట్లాడదండి. అట్లానేది ఎప్పుడు చేరినావు? ఏమైంది? ఎందుకు ఏ ప్రాబ్లం వచ్చింది నీకు? నువ్వు ఎందుకు విరోచనాలు ఎందుకైతే నీళ్ళు నంద్యాలలో పోయినారంతా? కలెక్టర్ కాడ నుంచి పార్టీ కండువా వేస్తున్నారు, ఇంకా ప్రజలేం బాగుపడతారు. ఇంకా ఇవన్నీ తీసేసి నీళ్ళు బాగా వస్తున్నాయా లేదా? గలీజ వాటరేనా? మళ్ళీ కలెక్టర్ వచ్చి నిన్న ప్రమాణ నీళ్ళు ఉన్నాయి బాగా, ఏం లేదు ఏమని చెప్పినారు?
చెప్పినాం కదా మేము, అంత బాగాలేదు అని మోటార్ స్టార్ట్ చేసి ఏసీ కూడా చూపించినాము.
చూపించినారా?
చూపిస్తేనే.
ఏమైంది ఆమెకు?
వాంతులు తెలుసు.
వాంతులు పేదలు ఏమి వచ్చిందా?
మా
కొద్దిగా.
ఒక పేజీ ఏం చెప్తున్నారు మరి? బాగుంది ఇప్పుడు ఏమన్నా గుర్తించినారా దేనివల్ల? అంతే, అంతేగాని ఊరికి ఇప్పుడు దాని మీద ఊరికి నెపం అతి కూడా రాదు. ఎందుకంటే తాగేటోళ్ళ కింద వాళ్ళు తాగుతారు కాబట్టి పై వాళ్ళకు రాదు. పొలాలు పెరగడము వేరే పనే లేదు నీకు. ఎవరన్నా లెటర్ ఇస్తే వాళ్ళ ఇంట్లో ఇది వేయడము, పన్నులు వేయడము, ఎవరన్నా ఇది చేస్తే ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నావు నువ్వు. కమిషనరా లేకపోతే పార్టీకి ఏమన్నా చొక్కేసుకున్నావా? లే, లక్షణంగా వసూలు చేసుకో, ఎవరు వద్దంటారు. నచ్చకపోతే ఎవరో లెటర్లు పెడితే వేస్తావా నువ్వు? అంత ఊరల్లా చేస్తే అందరూ చేయండి, మాకేం అభ్యంతరం లే. నువ్వు ఒక ఇల్లు చేసి ఒక ఇల్లు చేయకపోతే నీ మీద కోర్టుకేసి మేము పోతాం ఖచ్చితంగా. అట్లా కాకుండా మీరు వాంటెడ్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళదే చేస్తాం మేము, వేరే వాళ్ళు చేయం అంటే మేము కూడా పోయి రేపు రిపోర్ట్ తీసుకుపోయి వాళ్ళకి కూడా నీళ్లు తీసుకుపోయి మేము కూడా ల్యాబ్లో చెక్ చేయిస్తాం. ఎక్కడో కాదు, జేఎన్టీలోనే చేపిస్తాం.
ఏర్లు పోయి చెట్లవి పైపులు పోయి
వీళ్ళ దాంట్లో మరీ గలీజ్గా అంటే ఆరో వార్డులప్పుడు దాంట్లో
పూర్తి ఘోరం.
మళ్ళీ పారేస్తాం. మళ్ళీ వస్తుందిలే అని పట్టుకుంటే సగం
అవులే 2-3 బిందెలు ఏమైనా పోతే మంచిగా వచ్చాయమని
అట్లా పట్టుకుంటాం. మళ్ళీ సగం మీద మంచిగా వస్తుంది, మళ్ళీ సగం మీద రాదు.
సగం మీద మళ్ళా కింద పోయడమే.
అట్లా ఉంటుంది. ఇంకా ఎవరికి తెలిసి సగం మీద మంచిగా వచ్చింది అని పట్టుకుంటాము. అట్లా ఉంటుంది సార్. ఒక్కొక్కసారి మంచిగానే వస్తుంది.
ఫిల్టర్ నీళ్ళు ఏమన్నా తాగుతారా?
చాలా
లేదా అలవాటు లేదా మీకు?
ఎవరికి అలవాటు కూడా లేదు అది అసలు.
అలవాటు కూడా లేదు ఫిల్టర్ వాటర్. మళ్ళీ కలెక్టర్ ఎట్లా చెప్పిపోయినారు వాళ్ళు, ఫిల్టర్ నీటర్ తాగడం వల్లనే.
ఎవరు చెప్పినారో వాళ్ళకి మాకు కూడా అడుగుతున్నారు, మీరు ఫిల్టర్ తాగుతారంట కదా అంటే తెచ్చేవాళ్ళు ఎవరు అసలు, వెళ్ళి తెచ్చేవాళ్ళు ఎవరు? మా నాన్న పొద్దున పనికి పోతే రాత్రి వస్తాడు. అసలు మాకు అలవాటే లేదు, అది చేదు ఉండదని మేము తాగు ఫస్ట్ నుంచి ఇదే తాగుతాం కుళాయి నీళ్ళు.
కుళాయి నీళ్ళే చాలా మంది.
कब दासी जब मैं आती है ना सब जने बैठी तुम्हारा से देख ले तो उसको जय शिल्पा जय जगन बोल को। अब क्या करती थी देखो, कौन हमें छोड़े नहीं, तुम्हारा मौसम करी हो ना, तुम्हारा कौन छोड़े नहीं।
हमको छोड़ दिया, हम ఎక్కడ చూసినా డ్రైనేజీలో వాటర్ లైన్ కలవడం వల్ల నీరు కలుషితమై చాలా విరోచనాలై చనిపోవడమే కాకుండా దాదాపు 50-60 మంది ఇప్పటికి కూడా కర్నూలు హాస్పిటల్ అయితేనేమి, నంద్యాల అయితేనేమి, మన ఆత్మకూరు పట్టణంలో ప్రైవేట్ హాస్పిటల్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఎంతోమంది ఈరోజు కూడా చికిత్స పొందుతూ ఉన్నారు. అయినా ప్రభుత్వం గుడ్డి నిద్రపోతూ ఇది కలుషిత నీరు వల్ల కాదు మన కలెక్టర్ గారే స్వయాన ప్రకటించడం జరిగింది. నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా, దాదాపు వారం రోజులుగా మీరు ఎన్నో రకాలుగా నీరు కలుషితమైందా కాదా అని చెప్పి శాంపిల్స్ తీసింటారు. శాంపిల్స్ ఏమైనాయో ఈ రోజు వరకు కూడా రిపోర్ట్లు చూపించడం లేదు. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో మీరు దాన్ని అతిసార వ్యాధిగా ఈరోజు ప్రకటిస్తూ ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, అతిసార వ్యాధి అనేటప్పుడు గ్రామమంతా పట్టణమంతా కూడా అతిసార వ్యాధితో బాధపడాలి, చనిపోవాలి. అలా కాదు, ఒకటే వార్డులో 5-9 వార్డులలో నీరు కలుషితమై ఎక్కడైతే డ్రైనేజీలో ఈ యొక్క తుప్పు పట్టినటువంటి పైపులు ఉన్నాయో అటువంటి ప్రాంతాల్లోనే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మీ నీరు, మీరు పంపించినటువంటి నీరు మంచిదైతే మళ్ళీ ట్యాంకర్ల ద్వారా ఎందుకు సప్లై చేస్తూ ఉన్నారు? మీరు తాగండి, ముందు మీరు తాగి చూపించండి ప్రజల ముందు, ఈ నీరు కలుషితము కాదు, మంచి నీరే అని చెప్పి ముందు అధికారులు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే తాలూకు మనుషులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే తాగి, మేము తాగి చూపిస్తాం, మీరు ఎందుకు మా మీద బురద చల్లుతూ ఉన్నారు అని చెప్పి ప్రశ్నించాల్సింది. ఆ విధంగా కాకుండా మీరేమో ప్రజలను మభ్యపెడుతూ ఇది అతిసారతో చనిపోయారని చెప్పి ఈరోజు ప్రకటిస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఈరోజు చనిపోయిన వారికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఇవ్వకపోతే కోర్టుకు కూడా పోతాం.